తనా అందరికి తెలుసు మళ్ళీ ఎందుకు చెప్పడం ఈ పప్పులే ఉడక మా చెల్లె చెప్పలేదు మీరు చెప్పాలి గౌరీ వదిలి ఏం కుదరదు చెప్పాల్సిందే నేను సుమతి వచ్చామా ఆగండి ఆగండి పళ్ళెల్లో డబ్బులేసి వెళ్ళండి ఇదిగా సమయానికి ఆపద్బాంధవుల్లో వచ్చి పది మందిలో నా పరువు కాపాడేవు నీ తమ్ముడికి ఎన్నో గొప్ప సంబంధాలు వస్తున్నా నా కూతుర్ని నీ ఇంటి కోడలుగా చేసుకుని నీ స్నేహితుడిని ఆదుకున్నావురా మధ్య అక్షమాపణలో కృతజ్ఞతలు మళ్ళీ అప్ప ఇప్పటికీ రెండు వందల అప్పు మళ్ళీ అప్పు కావాలా ఇదిగో ముందు అసహ్యంగా ఉంటుంది ఏ నీకేమన్నా గజ్జి తమర వగైరా రోగాలు ఉన్నాయా అబ్బా అలాంటి ఏమీ మొత్తం డబ్బు రేపు ఇచ్చేస్తాను అదేం కుదరదాయి ఇవాళ డబ్బన్నా కట్టు సుఖ అన్న ఇంకొకసారి ఇంకొకసారి ఆలోచించండి ఏంద్రి ఆలోచించేది నువ్వు ఇప్పుతావా నన్ను ఇప్పుతావా ఆగండి వద్దులండి మరి ఇప్పు నేనే ఇప్పుతా దీంతో నాకు చెల్లు రెండు జాగ్రత్త వచ్చాడు రెండు సొక్కలు వేసుకుని చూసి నేర్చుకోండి ఏంటి రెండు వందల రూపాయలకు ఎల్లి పట్టుకోండి పో ఏంటి పట్టుకునే ఆడ బస్సు ఎక్కడము బస్సు వెళ్ళిపోవడం అన్ని అయిపోయినాయి నాకు జీతం పెంచు గానీ డబ్బులన్నీ డబ్బు పెట్టుకో నువ్వు అధిక ప్రసంగం చేయమాక ఈ షర్టు నాకు నచ్చింది ఇదే అల్వా అల్వా అమ్మా సుమతి లోపల గొడుగుంది పట్టరమ్మా అక్క పెదబాబు గారికి గొడుగు కావాలంట అక్కడుందమ్మా తీసుకెళ్ళి నాకు వేరే పనులు నువ్వే తీసుకెళ్ళి బావగారు ఇదిగోండి గొడుగు నమస్కారం పెద్ద ఆయన ఇక్కడేం చేస్తున్నారు ఏం లేదు మా ఆఖరి తమ్ముడు సేకరం డాక్టర్ చదవడం పూర్తయింది ఇంకో వారం రోజుల్లో వస్తున్నాడు వాడి కోసం హాస్పిటల్ సిద్ధం చేయిస్తున్నాను ఎంత మంచి మాట చెప్పారండి పేద జనానికి సేవ చేయటానికి ఈ పల్లెటూరుకు వస్తున్నాడు అన్నమాట అన్నకు తగ్గ తమ్ముడు వస్తానండి మంచిది అయ్యా తమరి దయ వల్ల అమ్మాయి పెళ్లి కుదిరింది అలాగా మంచిది వచ్చే నెల పదిహేనవ తేదీ ముహూర్తం ఓహో తమరు కుటుంబంతో సహా దయచేయాలి అలాగే ఆశీర్వాదం తీసుకుని పది కాలాల పాటు పిల్లా పాపతో చల్లగా ఉండమ్మా మరి మేము వస్తామయ్య ఒక్క నిమిషం అమ్మా సుమతే దేవుడి దగ్గర ఉన్న కుంకుమ పండి తీసుకురామ్మా అవును అబ్బాయి ఏం చేస్తుంటాడు రైస్ మిల్లులో గుమస్తాగా పని చేస్తున్నాడు మిల్లులో వెంకయ్య గారి మిల్లులోనండి ఆహా అమ్మా సుమతే కుంకుమేదమ్మా అన్నయ్య ఏంటిది వచ్చిన దగ్గర నుంచి చూస్తున్నాను అన్న ఏం చెప్పినా పట్టించుకో ఏంటి అసలు మా అన్నయ్య గురించి ఏమనుకుంటున్నావు ఆయన ఏం చూసుకునే నీకు ఎంత పొగరు గోపి ఏంటి ఆ మాటలు అమ్మా నువ్వు లోపలికి వెళ్ళావు గోపి, కొత్త కదరా ఎందుకలా కంగారు పెడతాం ఏంటయ్యా ఎలక తెచ్చిన వాసన వస్తుంది ఎక్కడా పోయింది ఏమయ్యా ఇలా ఊగుతూ ఉంటే టిఫిన్ ఎలా చేసేది నా కాలు ఊగడానికి నువ్వు టిఫిన్ చేయడానికి ఏంటి సంబంధం నేను అంటుంది నీ కాలు గురించి కాదయ్యా మరి ఈ కాలు గురించి ఆ ముక్క ముందే చెప్పొచ్చుగా ఉడతల బిగేసిన తాట్యాంకి ఎలాగే బోత్సు నువ్వును ఒరే సొంటి ఆడి కింద ఒత్తిట్టు అలాగే

ఏంట్రా విషయం నాకు పోస్టింగ్ ఆర్డర్ వచ్చింది అలాగా మన ఊళ్ళను నన్ను ఎస్ఐగా అపాయింట్ చేశారు చాలా సంతోషం అన్నయ్య నా కాదురా ముందు మీ ఆవిడకి పెట్టావు ఇదంతా అమ్మాయి అదృష్టం నీకు ఉద్యోగం రావాలని ఎన్ని నోములు నోచిందో ఎంతలో దేవుళ్ళకు మొక్కిందో వెళ్ళి మీ ఆవిడికి పెట్టావు చూస్తూ ఎలాంటి పనైనా నాశనం అయిపోతుందని నష్ట జాతకురాదని మా నాతో ఇప్పుడు అంటుండేవారు నా మనసులో నాటుకుపోయింది మీరు కుంకుమని అడిగినప్పుడు అంటూ పెళ్లి చేసుకోబోయే ఆ పిల్లకి నా చేతంతా కుంకుమిచ్చానంటే ఇక్కడ శుభం జరుగుతుందని భయపడ్డానండి అందుకేనండి నేను బయటికి వెళ్తూ గొడుగు అడిగినా ఇవ్వకపోవడం రాకపోవడం అంతేగాని నా బతుకులో వెలుగు నింపిన కాదండి లో దుర్మార్గురాదండి చిన్నపిల్లలు అదృష్టం పూజకు ఉందని మొట్టమొదటి సార్ మీరే ఈ క్షణమే నో తాడకపోయినా పర్వాలేదు బావుగారు మంచి చెట్లకు మనుషులే కారణమైతే ఇక గుళ్ళెందుకు దేవుళ్ళెందుకు ఇల్లెదిరొస్తే అశుభమని నక్కతోక తొక్కితే శుభమని అంటారు అలా అయితే అందరూ ఇళ్లలో నక్కల్నే పెంచుకోవచ్చుగా అలా ఎందుకు చేయరు మంచి చెడు అన్నది మనుషుల మనసుల్లో ఉంటుందమ్మా ఆశీర్వదించే చేతుల్లో కాదు ఇక మిదట నేనెప్పుడూ నీ గడలో నీళ్లు చూడకూడదు సరేనా మధు చిన్నప్పుడు నేనొక్కడే కష్టపడుతున్నానని నాకు సాయంగా ఉండాలని చదువు అవ్వలేదన్న బంకతో చదువు మానేసావు ఇప్పుడు నీ తమ్ముళ్ళిద్దరూ వచ్చారు లిద్దరికీ మంచి ఉద్యోగాలు తన భర్త మాత్రం అలాగే ఉన్నాడని నీ భార్య బాధపడదు చూడుమధు చదువుకున్నోళ్ళే వృద్ధులోకి రావాలని ఏమీ లేదు కృషి పట్టుదల ఉంటే ఎవరైనా ఏదైనా సాధించవచ్చు నీకు ఉన్నాయి నువ్వు కాని తట్టు ఏదీ లేదు పైగా నీకు సాయిగా మేమందరం ఉన్నాం నమస్కారం వారి నుంచి వంద పచ్చడి బాటిల్ వంద మసాలా ప్యాకెట్లు ఎక్కువేయండి అలాగేనండి మార్కెట్ లో మీ ప్రొడక్ట్స్ వచ్చింది చాలా సంతోషం అండి ఐదు లక్షలు కాదు యాభై లక్షలు ఇచ్చిన నా కంపెనీ మూడం జరగదు బాగా ఆలోచించుకొని చెప్పు ఈ వ్యాపారంలో పుట్టి పెరిగినోడ్ని నాతో పోటీ పడకు నా చేతి కింద ఆరు వేల మంది పనిచేస్తున్నారు మొత్తం నాకు ఉన్నాయి నేనే మార్కెటింగ్ చేయలేకపోతున్నాను ఆఫ్టర్ ఆల్ ఒక పరిశ్రమలా పెట్టుకుని నువ్వెలా మార్కెటింగ్ చేయగలవు ఆరు వేల మంది వర్కర్స్ పెట్టుకుని ఆంధ్రా మొత్తం బ్రాంచులున్న మీరే నా కంపెనీ చూసి భయపడుతున్నారంటే నా సరుకులో నాణ్యత ఉందనేగా ఆ నాణ్యత ఉన్నంత వరకు నాకెవ్వరూ పోటీ కాదు ఈ ప్రపంచంలో నేను ఎక్కడైనా మార్కెట్ చేయగలను వస్తాను ఇక్కడ ఏం లేదండి ఇక్కడ లేదండి ఇప్పుడు ఊపిరి పిలిచిబట్టు నెమ్మది ఓకే లేదు ఇలా వచ్చి కూర్చో ఏం లేదు నామూలు కడుపు ఈ టాబ్లెట్స్ మూడు రోజులు వాడు ఎలా వాడాలో ఇందులో రాశారు డాక్టర్ భయపెట్టేశాడు ఆపరేషన్ అది ఇదని కానీ ఈ డాక్టర్ బాబు ఏమీ లేదని చెప్పాడు ఈ బాబు పది ఉండాల భగవంతుడి హస్తవాసి మంచిదని అప్పుడే పేరు వచ్చిందిరా తమ్ముడిని దగ్గరుండి జాగ్రత్తగా చూసుకో పని పనిహాడావులో పడి వేళకి భోజనము అబ్బాయి ఒంటి గంట భోజనం పెట్టు అది అలా జాగ్రత్తగా చూసుకో చూసుకుంటాను నువ్వు వెళ్ళు అదేం కాదండి మరి గోరు కురికినందుకు ఎలక్ట్రిక్ స్తంభాన్ని కట్టేసి ఇలా రక్తం వచ్చేలా కొట్టారండి ఊరు కురికినందుకు ఎలక్ట్రిక్ స్తంభాన్ని కట్టేసి ఇంతలా కొడతారా వాళ్ళతో మనుషుల రాక్షసులా చాలా థ్యాంక్స్ అండి కనీసం మీరైనా అర్థం చేసుకున్నారు వాళ్ళు అర్థం చేసుకోలేదండి ఈ రెండు ఊర్ల ఉన్న మల్లికార్జున స్వామి వారి దేవాలయం జీర్ణదశలో ఉందన్న విషయం మీ అందరికీ తెలుసు ఇన్నాళ్ళు మీ ఊరు వాళ్ళు పట్టించుకుంటారని మా ఊరు వాళ్ళు మా ఊరు వాళ్ళు పట్టించుకుంటారని మీ ఊరు వాళ్ళు దీన్ని ఇలా వదిలేశారు ఈ గుడి మీ ఊరికి ఎంత ముఖ్యమో మా ఊరికి అంతే ముఖ్యం కాబట్టి మన ఇరు గ్రామ ప్రజలు కలిసి దాన్ని బాగు చేయించి కుంభాభిషేకం చేయించాలనే సదుద్దేశంతో ఒక కమిటీని ఏర్పాటు చేశాం ఈ కమిటీలో రెండు గ్రామాలకు సంబంధించిన ప్రముఖులు ఉన్నారు కమిటీ ప్రెసిడెంట్ గా ఎవరిని ఎన్నుకోవాలనే విషయంలో శ్రీ గోపాలరావు గారి పేరు శ్రీ లక్ష్మీపతి గారి పేరు పరిశీలనలోకి వచ్చాయి అందువలన మేమందరం బాగా ఆలోచించి తర్జన భర్జనలు చేసిన మీదట శ్రీ గోపాలరావు గారే అన్ని విధాల ప్రెసిడెంట్ పదవికి అర్హులని ఈ కమిటీ నిర్ణయించడం జరిగింది అంచేత ఈ ఉభయ గ్రామ ప్రజలు శ్రీ గోపాలరావు గారికి ఉదారంగా విరాళాలు అందజేసి ఈ శుభకార్యాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం ఏంటి ఇంకా రాలేదా ఏంటయ్యా టైం పది పది అవుతుంది బోర్డు మీద పది గంటలని రాసింది మీ డాక్టర్ ఇంకా రాలేదు అసలు మీ డాక్టర్ కి టైం సెన్స్ పంక్చువాలిటీ ఏమైనా ఉన్నాయా ఇంతకీ మీరెవరండి నేను డాక్టర్ మీరు డాక్టర్ డాక్టర్ అంటే డాక్టర్ ని కాదయా డాక్టర్ ని చేసుకోబోయేదానని అర్థం అవును నేను ఇక్కడ టోకన్ ఇస్తూ ఉంటాను లేండి తప్పుకోవయా అవును నీ డాక్టర్కి ఎవరో ఎవరు అన్నయ్య ఉన్నాడంటే కదా ఎలాంటోడు ఎలాంటోడంటే అదేనయ్యా చాలా కోపిస్తుంది విన్నాను ఎందుకని అడుగుతున్నారు ఎందుకంటా వింటయ్యా ఆ అన్నయ్య మాట వినగానే నీ డాక్టర్ గడగడా ఉండిపోతాడు అసలు డాక్టర్ చదివే తమ్ముని అలా భయపెట్టచ్చా తప్పు కదా ఆ కాని కాని నాకు మీ డాక్టర్ కి పెళ్ళవని ఆ అన్నయ్య సంగతి అప్పుడు చెప్తాను ఏం చేస్తానండి ఏం చేస్తానా సంవత్సరం తిరగకుండానే కవల పిల్లలి కానీ వాళ్ళనే చేతిలో పెడతాను వాళ్ళకి ఐదు సంవత్సరాలు వచ్చేసరికి ఆయన బాగా ముట్టికెళ్ళేస్తారు అలా నా కసి తీర్చుకుంటాను ఈ డాక్టర్ ఎప్పుడు వస్తాడు ఏంటో అది సర్లే కానీ నువ్వు పని చేయి మీ డాక్టర్ రాగానే నేను వచ్చి వెళ్ళానని చెప్పు నేను అంటే ఓ నా పేరు చెప్పలేదు నందిని ఏం చెప్తావు అదేనండి నందిని గారు వచ్చి వెళ్లారు అని చెప్తాను దీంతో మొత్తం నాలుగు లక్షల తొంభై ఎనిమిది వేల రెండు వందలు అయ్యాయి పోతే నువ్వు ఇచ్చినంత ఇవ్వలేకపోయినా ఈ దైవకారానికి నా వంతు చెంద పద్దెనిమిది వందలు దీంతో మొత్తం ఐదు లక్షలు పూర్తయ్యాయి సరేరా నేను ఈ డబ్బు తీసుకుని పట్న వెళ్ళి బ్యాంక్ లో వేసి వస్తాను అలాగే నేను నీతో వద్దాం అనుకున్నానరా అనుకోకుండా సాయంత్రం ఇన్స్పెక్షన్ వచ్చింది పర్వాలేదు వెళ్ళొస్తాను ఇటు ప్రయోజం లేదు నాలుగు కలుసుకోకుండా తలమజ పెట్టడానికి గట్టిగాది ఉంటే బట్టి మీరు వెళ్ళి మీ సీట్లో కూర్చోండి కొంచెం గాలాన్ని బట్టి ఇప్పుడు ఎలా ఉంది బాబు నా బ్యాగ్ నా బ్యాగ్ ఎవరైనా చూసారా పద్నాలు ఐదు లక్షలు ఉన్నాయి నా అంచనా తప్పు కాలేదు వాడి మంచితనమే వాడిని డబ్బు కొట్టి మన వాళ్ళని పంపించి గుడి తాలూకు డబ్బు కొట్టేశాడని పోలీస్ కంప్లైంట్ ఇవ్వండి ఇప్పుడు ఆ స్టేషన్ ఎస్ అయ్యేవాడి కంపెనీ వాడే వెళ్ళి వాడి అన్నయ్యని అరెస్ట్ చేసి వీధుల్లో నడిపించుకు తీసుకురావాలి అది నేను కళ్ళారా చూడాలి మనసారా సంతోషించాలి గోపాలం గారు గోపాలం గారు మీరు దేవస్థానం సొమ్ము దొంగిలించారని ఎవరో పోలీస్ కంప్లైంట్ ఇచ్చారంట మిమ్మల్ని అరెస్ట్ చేయడానికి మీ తమ్ముడు గారు వస్తున్నారు ఎప్పుడు నువ్వు ఉద్యోగంలో చేరావు అప్పుడే తన పరానే తేడా మర్చిపోవాలి నేరం వాడు నీ తమ్ముడైనా అన్నైనా సరే శిక్షించాల్సిన బాధ్యత నీది అదే నువ్వు నీ ఉద్యోగానికి ఇచ్చే గౌరవం కానీ ఇలాంటి పరిస్థితి ఎదురవుతుందనుకోలేదు నా ఒంట్లో ప్రతి రక్త పట్టు నీ పిచ్చానన్నయ్యా నిన్ను అవమానపరిచి ఉద్యోగం నిలబెట్టుకోలేక నా ప్రాణాలను వదులుకుంటారు కానీ ఈ పని మాత్రమే చేయలేనన్నయ్యా ఇన్నేళ్లు కష్టపడి సంపాదించిన ఉద్యోగానికి రాజీనామా చేస్తావా కనీసం నీ పెళ్ళం ఏమనుకుంటుందోనని ఆలోచించవా ఇందులో అనుకోవడానికి ఏముంది మామగారు ఎండనక వాననకా కష్టపడి ఓ తండ్రి కంటే ఎక్కువగా ఇన్ని పెంచి పెద్ద చేశారు బావగారు అలాంటి చేసే ఆ ఉద్యోగం ఈయనకు అవసరం లేదు బాగుంది అన్నకు తగ్గ తమ్ముడు సరే మీ ఇష్టం నమస్కారం ఓ నువ్వా కూర్చో పర్వాలేదండి ఏంటి ఇలా వచ్చో ఆ రోజు నా కంపెనీని మూసేయమన్నారు ఇప్పుడు నేను మూసేయడానికి సిద్ధంగా ఉన్నాను దానికి ప్రతిఫలంగా నాకు ఐదు లక్షలు కావాలి అలాగే నీకు కావాల్సిన ఐదు లక్షలు నేను ఇస్తాను చాలా థ్యాంక్స్ అండి కానీ మీరు మీ కంపెనీని మూసేయక్కర్లేదు అన్నగారికి జరిగిన అన్యాయం గురించి తెలుసుకున్నాను మీ కుటుంబం గురించి కూడా విన్నాను సహజంగా అందరూ ఐకమత్యానికి ఉదాహరణ రామలక్ష్మణులు అంటారు కానీ ఆ రామలక్ష్మణులు ఎలా ఉంటారు అనేది పుస్తకాల్లో చదవడం తప్ప ఎవ్వరూ చూడలేదు మీ అన్నదమ్ములను చూస్తే ఆ రామలక్ష్మణులు ఇలాగే ఉండేవారేమో అనిపిస్తుంది అలాంటి కుటుంబానికి ఇలాంటి ఇబ్బంది రావడం నిజంగా దురదృష్టం రామునికి హనుమంతుల్లా కాకపోయినా ఏదో వృత్త భక్తిగా నా వల్ల వీలైన సహాయం ఈ ఐదు లక్షలు తీసుకో మీ కంపెనీ పేరు మీద అన్ని సరుకులు తయారు చేయండి నేను వాటిని ప్రపంచమంతా మార్కెటింగ్ చేస్తాను తొందరలోనే తీర్చేస్తాను స్నేహితుల మధ్య ఏంటి మధు వింటే అక్కడ అయిపోయావు రా నువ్వు మీ అన్నయ్యని అరెస్ట్ చేయడానికి కట్టెళ్ళావు ఆయన లొంగిపోవడానికి ఇటు వచ్చారు అవును యూనిఫామ్ చెప్తో పట్టుకొచ్చావేంటి నేను మాత్రం దానికే బెదిరిపోయి ఉద్యోగం వదులుకుంటావా నువ్వు ఇలాంటివి ఎన్నో సమర్థవంతంగా ఎదుర్కోవాలి నిన్ను నేను స్పీకర్ చూడాలి అది కాదా ఇంకేం మాట్లాడకు ఇన్స్పెక్టర్ గారు నన్ను లాకప్లో పెట్టండి ఆగండి సార్ ఆ డబ్బు ఎక్కడికి పోలేదు నేనే తీసి జాగ్రత్త చేశాను ఈ విషయం అన్నయ్యకి తెలియక